విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
సార్, ఇప్పుడు ఇంతకాలం తర్వాత తను మత్తు పదార్థం ఇచ్చి లైంగికంగా వేధించారు, రేప్ అటెంప్ట్ చేశారు అని చెప్పి పెట్టింది కదా కేసు.
ఓకే,
అది ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎందుకు పెట్టలేదు అనే ఇంకో ప్రశ్నకి సమాధానం.
అదేగా ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ జరిగి పెట్టే సందర్భాల్లోకి వెళ్ళేటప్పుడే మీ నాన్నగారిని ఇన్వాల్వ్ చేసి మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వచ్చాడు కదా, మళ్ళీ నమ్మింది కదా అమ్మాయి, నమ్మి పెట్టే మళ్ళీ నీ మీద డబ్బు పెట్టి ఇంత సినిమా తీశారు కదా.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఫైనల్గా తన వర్షన్ అంటే మిత్రా శర్మ వర్షన్ ఏంటి, తను ఏం కోరుకుంటుంది?
తన
ఎందుకంటే ఈ కేసులో తన మీడియా ముందుకు వచ్చి మాట్లాడే పరిస్థితిలో లేదనుకుంటా. యాజ్ వెల్ హర్ష సాయి అడ్వకేటే దీనికి సంబంధించి రెస్పాండ్ అవుతూ ఉన్నారు.
సో మేము అడిగింది ఒకటే అండి, తనకి డబ్బు అనేది నథింగ్.
ఓకే,
తన రెప్యుటేషన్ కూడా ఈరోజు సొసైటీ నన్ను ఒక విక్టిమ్లా చూస్తుంది అని ఒక మహిళ డేర్ చేసి ముందుకొచ్చి వాడు అతనికి శిక్ష పడాలి అని ఆ అమ్మాయి చేసే పోరాటాన్ని నిజంగా మనం అభినందించాలి. ఎంత మెంటల్ హెరాస్మెంట్కి తను గురయ్యింది, ఏ స్థాయిలో అతను హెరాస్ చేశాడు, అసలు ఒక ఆ స్త్రీని వివస్త్రతను చేసి న్యూడ్గా రికార్డ్ చేసేటువంటి ఇంత క్రిమినల్ ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసినటువంటి వ్యక్తిని సమాజం ఇంకా నమ్మే పరిస్థితులు అయితే ఉండదు. సో ఇతనికి డెఫినెట్గా శిక్ష అనేది పడుతుందండి. We will fight.
but అంత ఈజీగా ఎలా వస్తుందండి? అంటే మీరు ఒక అడ్వకేట్, మీరు బాధితురాల తరపున చెప్తున్నారు, అక్కడ హర్ష సాయి తరపున అడ్వకేట్ కూడా ఇంతకు ముందే మేము చూడడం జరిగింది.
Okay,
అసలు ఈ ఎంటైర్ ఇష్యూలో ప్రేమ లేదు, పెళ్లి లేదు, ఏమంటారు మందు కలిపి లైంగికంగా వేధించడం అసలు అవి హైలీ ఇంపాసిబుల్ అని.
ఒక విషయం అబ్జర్వ్ చేయండి, నీకు మోసపూరితమైన ఆలోచన లేకపోతే ఎప్పుడూ వాట్సాప్ కాల్స్ మాత్రమే మాట్లాడే Harsha Sai why intentionally has been recorded her private calls?
సార్
నీకు ఆలోచన ఉంది కాబట్టే నువ్వు ఈ రోజు కాకపోతే రేపైనా తనని పెళ్లి పేరుతో తను అదడిగితే తను ఇలాంటి క్యారెక్టర్ని డిఫేమ్ చేసి అందుకే నేను చేసుకోకూడదు అనే ఉద్దేశంలో ఉన్నావు కాబట్టి నువ్వు రికార్డ్ చేసావు అంటున్నావు.
ఓకే, ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు సార్? అంటే తన నుంచి?
అతనికి శిక్షార్హుడండి, శిక్ష పడాలి, దానికోసం మేము లీగల్గా న్యాయ పోరాటం చేస్తాం అంతే.
ఓకే, అండ్ మీరు ఇంతకుముందు అంటూ ఉన్నారు ఫుల్లీ పోలీస్ని కూడా మేనేజ్ చేసే సిచ్యువేషన్లో తను ఉన్నారు అని చెప్పి, ఇది ట్రాన్స్పరెంట్గా జరుగుతుందని నమ్మకం మీకేమైనా ఉందా?
అవును,
లేదంటే ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది?
ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది అని అంటే నిన్న మేము ఎప్పుడో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కనీసం సిఐ గారు అడ్వకేట్స్ని కూడా కలవకుండా 3 అవర్స్ బయట నుంచోబెట్టాడండి. ఆయనకు ఫోన్ కాల్స్ వచ్చేసేస్తాయి, ఎఫ్ఐఆర్ కాపీ కూడా విక్టిమ్కి ఇవ్వరు.
ఓకే,
కానీ ఈలోపే మీడియాలో అంతా ఏదో ఒక ఇది ఒక ఆ కేసు కాదు, ఇది 2 కోట్లకు సంబంధించిన సినిమాకి సంబంధించిన కేసు అంటారు.
ఎందుకంటే లీక్ అయిన ఆడియో కాల్స్ వింటూ ఉన్నప్పుడు కామన్ గా కలుగుతుంది సార్.
సో ఇంటెన్షనల్గా ప్లాన్డ్ కాబట్టి అది మీకు ట్రాన్స్పరెంట్గా ఉంటే ఎఫ్ఐఆర్ కాపీ. ఇప్పుడు వేరే కేసులో రీసెంట్గా ఒక సెలబ్రిటీ కేసు చూసాం, ఎఫ్ఐఆర్ మీడియాకి రిలీజ్ అయిందా లేదా, కంప్లైంట్ రిలీజ్ అయిందా లేదా, ఎందుకు దీన్ని సప్రెస్ చేస్తున్నారు, ఎందుకు ఎఫ్ఐఆర్లో కంప్లైంట్లో ఉన్నటువంటి నిజాలు వాస్తవాలు ఏంటో బయటికి రానియకుండా రూమర్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు, అసలు 2 కోట్లని ఎక్కడొచ్చింది, కంప్లైంట్లో ఉందా 2 కోట్లని?
ఇవన్నీ ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారు? అతని మీడియా టీం ఉంది అతనికి. ఆ టీంకి ఏది జరిగితే ఎలా చేయాలో ఆర్గనైజర్గా తెలుసు.
సార్ ఇప్పుడు తను ఆడియో కాల్స్ లేదంటే కొంత ఫుటేజెస్ హర్ష సాయి నుంచి లీక్ అయ్యాయి, తనకు ఒక వ్యవస్థ ఉంది, మానిటరింగ్ టీమ్ అదంతా చేస్తుందని మీరు అంటున్నారు. మిత్రా శర్మ కూడా బిగ్ బాస్ కి వెళ్ళొచ్చి టాప్ 5 కంటెస్టెంట్, తనకు కూడా కొంత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, టీమ్ కావచ్చు, సపోర్టివ్ సిస్టమ్ కావచ్చు ఉండి ఉంటుంది కదా. ఇప్పటి వరకు తన నుంచి ఇలాంటివి ఏవైనా ఫుటేజెస్ అంటే తను ఆరోపించే దాంట్లో నిజం ఉంది అనుకున్నప్పుడు బయట పెడితే బాగుండేదేమో కదా.
ఇప్పుడు అతను జస్ట్ కాల్స్ తనే నన్ను ఇది చేస్తుంది అన్నప్పుడు మీ ఇద్దరి మధ్య అంత ఇంటిమసీ ఎలా వచ్చింది? ఆ విల్లాలో నువ్వు అక్కడ 1 year ఎందుకు స్టే చేసావు హర్ష సాయి? ఐటీసీలో కోహినూరులో సంవత్సరాలు నెలలు ఉండేటువంటి వ్యక్తి ఆ పర్టికులర్ వీళ్ళు ప్రొవైడ్ చేసిన విల్లాలో నువ్వు ఎందుకు చేసావు? ఆ విల్లాలో నువ్వు వీడియోలో ఏం చూపిస్తున్నావు, ఏం డిఫెండ్ చేస్తుంది అనేది చూస్తే మీకు ఒక క్లియర్ పిక్చర్ వచ్చేసిద్ది. ఆ తర్వాత అది చేశాడు కాబట్టి దాన్ని
అది ఓన్లీ విజిబుల్ మాత్రమే, ఆడియో లేదు సార్ దానికి యాక్చువల్లీ.
సీసీ కెమెరాలో ఆడియో ఎలా ఉండిద్దండి?
యా యా మీరు జరిగింది చెప్పండి అక్కడ.
సీసీ కెమెరా అది దానికి ముందు రోజు అతను నేను చెప్పిన విధంగా ఏదైతే ఎలిగేషన్స్ అండ్ వస్తున్నాయో, ఎలిగేషన్ కూడా కాదు, అది క్లియర్ గా జరిగింది కాబట్టి కంప్లైంట్ కాపీలే. అంటే యాజ్ అడ్వకేట్ గా నేను కూడా చెప్పలేకపోతున్నాను అండి ఆ వేని అంత దారుణంగా ఇందులో మనము ఒక మహిళకు సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి.
ఓకే, బట్ కంప్లైంట్ లో తను ఏమైనా ఆధారాలు చూపించగలిగిందా సార్ మీకు తెలిసి? తను ఇప్పటి వరకు ఏమైనా
తన ఆధారాలన్నీ అవి మాకు నోటీస్ ఇచ్చారు, అవన్నీ మేము ప్రొడ్యూస్ చేస్తాము, కోర్టు పరిధిలోకి వెళ్తాయి అవన్నీ. అది ఫర్దర్ అవ్వండి. ఫస్ట్ ముందు అతన్ని ఈ సెక్షన్స్ ప్రకారం అరెస్ట్ చేయాలి. మన డిమాండ్ అది. ఒక విక్టిమ్ ఇలా బాధపడుతూ సమాజంలో నుంచి బయటికి రాలేని స్టేజ్ లో ఉన్నప్పుడు అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఇవన్నీ కోర్టు ప్రొసీడింగ్స్ లో వచ్చేసేస్తాయి.
అంటే ఎవిడెన్స్ చూపించిన తర్వాత అరెస్ట్ చేయాల్సి ఉంటుందేనా, ముందే అరెస్ట్ చేసిన తర్వాత కోర్టుకు సమర్పించాల్సి ఉంటుందా?
ఎందుకండి అతన్ని అరెస్ట్ చేయాలి. ఎవిడెన్సెస్ కూడా వాళ్ళు కొన్ని ఆల్రెడీ ఎంతో కొంత నిజం ఇందులో ఉంది అని నమ్మి వాళ్ళు కొన్ని ఎవిడెన్సెస్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు ఈ సెక్షన్స్ మెన్షన్ చేశారు, లేకపోతే చేయరు కదా.
ఓకే ఓకే, సో తన సిచ్యువేషన్ ఏంటండి మిత్రా శర్మ గారి?
మెంటల్ గా ఈరోజు ఒక విక్టిమ్ నిజంగా ఒక మహిళ తన ఇవన్నీ ఉన్నాయని బయటికి వచ్చి చెప్పుకొని ఎన్నోసార్లు తన సూసైడల్ థాట్స్ కూడా వచ్చిన సిచ్యువేషన్ ఉంది.
ఓకే
ఇప్పటికీ ఈ రికార్డింగ్స్ వల్ల వీటి వల్ల ఈ రేపు ఇంకొక వీడియో రిలీజ్ చేస్తాడండి, తను సూసైడ్ చేసుకున్నది. ఏంటి బాధ్యత? మహిళలు ఎంత సెన్సిటివ్గా ఉంటారు, ఎవరిది బాధ్యత అంటే నువ్వు నీ క్రైమ్ని, ఆర్గనైజ్డ్ క్రైమ్ని ఎదుటి వాళ్ళ మీద రుద్దడం కోసం నువ్వు ఏ స్థాయికైనా దిగజారిపోతావు. వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికైనా, బెదిరించడానికైనా, వ్యవస్థలను మ్యానిపులేట్ చేయడానికైనా, ఎఫ్ఐఆర్ కాపీలను సప్రెస్ చేయడానికైనా, ఎఫ్ఐఆర్ కాపీలను కేసును మిస్లీడ్ చేయడానికైనా ఏ స్థాయికైనా దిగజారిపోతావని ఇంటెన్షనల్గా అర్థమైపోతుంది.
okay okay, so thank you so much sir. ఫైనల్గా మాకు ఒక 3 ఆడియో కాల్స్ అయితే రావడం జరిగింది. అందులో హర్ష సాయి అండ్ ఆ అమ్మాయి మధ్య ఉన్న లైక్ సంభాషణ వింటూ ఉన్నప్పుడు నవ్వుతూ ఉన్నారు అండ్ తను అడుగుతూ ఉంది.
ఆ ఆడియోలు నేను ఆల్రెడీ విన్నానండి.
యా యా ఇవి మీకు వచ్చాయి సార్ మీ దృష్టికి?
ఆడియోలు నేను ఆల్రెడీ విన్నా. మేము కంప్లైంట్ వచ్చాయి. అవి మేము ఇక్కడ ఏం మెన్షన్ చేసాం కంప్లైంట్లో? Recorded photos, videos, fabricated audios పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని మెన్షన్ చేసాం.
ఓకే.
కాపీ రైట్స్ ఇవ్వకపోతే వాటిని మేము రిలీజ్ చేస్తానని బ్లాక్మెయిల్ చేస్తానని చేశాడు. ఇప్పుడు అదే చేశాడు. లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకుంటే నేను రిలీజ్ చేస్తానన్నావు, నువ్వు అదే చేసి చూపించావు. అందులో ఏది నిజం ఏది వాస్తవం అని కోర్టు పరిధిలోకి వెళ్ళిన తర్వాత అవన్నీ వెలుగులోకి వస్తాయి. అండ్ నువ్వు ఇంటెన్షనల్ గా రికార్డ్ చేసావంటేనే అర్థమైపోతుంది. అండ్ నువ్వు మీ నాన్న నువ్వు నమ్మించబట్టి ఆ అమ్మాయి నీతో ఏదైనా యాంగర్గా మాట్లాడగలిగింది. ఇప్పుడు ఒక తన ప్రేమికుడితోటి అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అతను నమ్మింది అనుకుందాం, అతను చెప్పిన మోసపూరితమైన మాటలను బట్టి ఎలా మాట్లాడుతుంది ఈ అమ్మాయి ఇక్కడ? కొన్నిసార్లు యాంగర్గా మాట్లాడుతుంది, అరుస్తుంది, కొన్నిసార్లు ప్రేమగా మాట్లాడుతుంది. ఈ సిచ్యువేషన్ అంతా నువ్వు రికార్డ్ చేస్తానంటే నువ్వు ఎంత పెద్ద క్రిమినల్వి.
అంటే మ్యూచువల్ గా వీళ్ళిద్దరూ కూడా కంటిన్యూ అయ్యింది కొంతకాలం పాటు ఇద్దరు.
వాళ్ళ నాన్న మ్యారేజ్ ప్రపోజల్ పెట్టడం వల్ల, మ్యారేజ్ చేసుకుంటానని నమ్మించడం వల్ల ప్రతి మధ్య వచ్చే గొడవలన్నింటినీ నువ్వు రికార్డ్ చేసి ఈ అమ్మాయి క్యారెక్టర్ ఇది అని నువ్వు చేసే ప్రయత్నంలో చేసే భాగమే ఇవన్నీ.
ఓకే.
రేపు కోర్టు ముందు ప్రూవ్ అవ్వాలి కదండి.